Voice of saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతిని నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు యొక్క నమ్మకమైన సాక్షి అయిన పునీత గొంజాలో గార్సియా గారి యొక్క జీవితాన్ని ఈ రోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. గొంజాలో గార్సియా గారు పదిహేను వందల యాభై ఆరులో ఉత్తర ముంబైకి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న వసాయి అనే పట్టణంలో జన్మించారు. అక్కడే పెరిగి పెద్దవారయ్యారు. వసాయిలో ఉన్న జేసు సభ కళాశాలలో ఆయన చదువుకున్నారు. ఆ కళాశాలలో చదువుకునే రోజుల్లో క్రైస్తవ మతం గురించి ఆయన తెలుసుకున్నారు. అదే కళాశాలలో చదువుకునే రోజుల్లో నాట్యము, సంగీతంతో పాటు పాటలు పాడటంలో చక్కని ప్రావీణ్యాన్ని ఆయన సంపాదించారు. గొంజాలో గార్సియా గారు ఉపదేశిగా దైవసేవ చేసి గొప్ప పునీతుడుగా మారారు. దైవ ప్రేమలో, క్రైస్తవ విశ్వాసములో జీవించడం గురించి వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆయన నేర్చుకున్నారు. జేసు సభకు చెందిన ఫాదర్ సెబాస్టియన్ గారు గొంజాలో గారి జీవితంపై బలమైన ముద్ర వేశారు. పునీత ఫ్రాన్సిస్ షెవ్రీ వారు జపాన్ దేశంలో చేసిన సువార్త సేవ గురించి ఫాదర్ సెబాస్టియన్ గారు చెప్పిన కథలు ఆయనను ఎంతగానో ప్రభావితం చేశాయి. షెవ్రీ గారి వలె తాను కూడా జపాన్ దేశంలో సువార్త బోధ చేయాలి అనే కోరిక ఆయనలో బలంగా నాటుకుంది. దానికోసం ఆయన ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండేవారు. ఆయన ప్రార్థన ఆలకించబడింది. పదిహేను వందల డెబ్బై రెండులో ఫాదర్ సెబాస్టియన్ గారి ఆధ్వర్యంలో జేసు సభకు చెందిన సువార్త బృందం వారి యొక్క నౌక జపాన్ దేశానికి బయలుదేరింది. ఆ బృందంలో పదహారు సంవత్సరాల గొంజాలో గారు కూడా ఉన్నారు. సరిగ్గా ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఫ్రాన్సిస్ షెవ్రీ వారు జపాన్ దేశానికి ప్రయాణం చేసిన మార్గంలోనే ఈ బృందం కూడా ప్రయాణం చేసింది. ఈ విధంగా ప్రయాణం చేసిన తర్వాత వారు తిరిగి భారతదేశపు గడ్డపైన మరలా అడుగు పెట్టలేదు. నౌకా ప్రయాణం డెబ్బై రోజులు పట్టింది. ఆ సమయంలో వారు జపాన్ భాషను, వారి యొక్క ఆచారాలను నేర్చుకున్నారు. సువార్త బోధనపై ఆయనకున్న తపన, జపాన్ భాషలో ఆయనకు గల ప్రావీణ్యం ఆయనని ఒక విజయవంతమైన సువార్తికులా తయారు చేసింది. గొంజాలో గారు ఫాదర్ సెబాస్టియన్ గారి ప్రసంగాలను కూడా తర్జుమా చేసేవారు. జపాన్ భాషలోకి అనువాదించడంలో ఆయనకు గల నైపుణ్యాన్ని అక్కడ పండితులు చూసి ఎంతో ఆశ్చర్యపోయారు. ఈ విధంగా ఆయన ఫాదర్ సెబాస్టియన్ గారికి ఉపదేశిగా ఎనిమిది సంవత్సరాలు పనిచేశారు. సువార్త తపనతో నిండిన గొంజాలో గారు ఆ ఎనిమిది సంవత్సరాలు కూడా జేసు సభలో చేరడానికి అనుమతించమని అధికారులను పదే పదే బ్రతిమలాడుతూ ఉండేవారు. కానీ ఎందుకో కొన్ని తెలియని కారణాల వల్ల ఆయన కోరిక అధికారులు తిరస్కరించారు. ఎన్నిసార్లు పెద్దలను అడిగినా వారు అనుమతి ఇవ్వకపోవడంతో ఆఖరికి చేసేదేమీ లేక ఫ్రాన్సిస్కన్ సభలో చేరాలి అని నిర్ణయించుకున్నారు. అయితే అప్పటికి ఫ్రాన్సిస్కన్ సభ వారు జపాన్ దేశంలో వారి యొక్క మిషనరీని మొదలు పెట్టకపోవడంతో వారి యొక్క ఆలోచనలను కొంతకాలం పాటు పక్కన పెట్టి వ్యాపారవేత్తగా మారిపోయారు గొంజాలో గారు. ఫిలిప్పీన్స్ దీవుల్లో ఉన్న మనీలా పట్టణంలో ఆయన వ్యాపారానికి వెళుతూ ఉండేవారు. అలా వ్యాపార నిమిత్తం వెళుతూ ఉండగా ఒకరోజు ఫ్రాన్సిస్కన్ సభ సభ్యులతో ఆయనకు పరిచయం ఏర్పడింది. దానితో ఆయన మనసులో ఉన్న ఆ కోరికను ఫ్రాన్సిస్కన్ సభ సభ్యులకు తెలియజేశారు. చివరికి ఎలాగైతే పదిహేను వందల ఎనభై ఆరులో ఫ్రాన్సిస్కన్ సభలో సభ్యుడిగా ఆయన చేరారు.
పదిహేను వందల ఎనభై ఎనిమిది జులై ఎనిమిదో తారీఖున బ్రదర్గా ఆయన మాట పట్టును స్వీకరించారు. ఫ్రాన్సిస్కన్ మఠంలో ఉపదేశిగా పనిచేస్తూనే వంట పని, ఇంటి పని, అవసరమైన సరుకులన్నీ కొని తెస్తూ ఉండేవారు. మనీలా నగరం అంతా తిరుగుతూ ఆ నగరంలో ఉన్న రోగులను, పేదలను చూస్తూ వారికి ప్రేమతో సేవలందిస్తూ ఉండేవారు. దేవుడు చివరకు గొజాలో గారిలో ఉన్న విశ్వాసాన్ని పరీక్షించి అంతిమ పరిచర్యలోకి నడిపించారు. వేద సాక్షిగా మరణించడానికి అతన్ని సిద్ధం చేశారు. పదిహేను వందల తొంభై రెండులో మనీలా ఫ్రాన్సిస్కన్ బృందం సువార్త బోధన నిమిత్తం జపాన్ దేశానికి వెళుతూ ఉండగా ఫాదర్ పెండ్రే బాప్టిజ్ అను గురువు గారికి గొజాలో గారు అనువాదిగా జపాన్ దేశానికి వెళ్లారు. గొజాలో గారి యొక్క సందేశాన్ని విని ముగ్ధుడైన జపాన్ చక్రవర్తి ఫ్రాన్సిస్కన్ సభ వారు జపాన్లో ఒక మఠాన్ని స్థాపించడానికి అనుమతి ఇచ్చారు. గొజాలో గారి యొక్క వ్యాపార అనుభవం వారి మఠానికి అవసరమైన భవనాలు నిర్మించడానికి ఎంతగానో సహాయపడింది. ఆయన మియాకే మరియు ఒకేసేలాలో ప్రశాంతమైన ప్రదేశాలలో దేవాలయములను, కాన్వెంట్లను, ఆశ్రమాలను నిర్మించారు. గొజాలో మరియు ఇతర గురువులు కూడా జపాన్ ప్రజలను ఎంతగానో ప్రభావితం చేశారు. వారు జపాన్ ప్రజల హృదయంలో క్రైస్తవ మతం పట్ల ఆసక్తిని రేకెత్తించారు. క్రైస్తవ మతం స్వీకరించే వారి సంఖ్య రోజు రోజుకి పెరగడం వల్ల, సువార్త బోధన విస్తారంగా జరగడం వల్ల క్రైస్తవ మతం స్వీకరించిన జపాన్ దేశస్థులు కొందరు ఆవేశంతో జపాన్ బౌద్ధ దేవాలయాలను పగలకొట్టడం వల్ల మత హింసలు చెలరేగాయి. దాని ఫలితంగా జపాన్ చక్రవర్తికి క్రైస్తవుల పట్ల కోపం చెలరేగింది. ఆరు నెలల్లో సువార్త బోధకులందరూ జపాన్ని విడిచి వెళ్లిపోవలసిందిగా రాజు ఆజ్ఞలను జారీ చేశాడు. దాని ఫలితంగా కొంతమంది సువార్తికులు వారి యొక్క సొంత దేశాలకు తిరిగి వెళ్ళిపోయారు. ఏది ఏమైనప్పటికీ చాలా మంది సువార్త బోధకులు రహస్యంగా జపాన్లోనే ఉండిపోవడానికి నిర్ణయించుకున్నారు. క్రైస్తవ దేవాలయం యొక్క ఆస్తి అంతా దోచుకోబడింది. సువార్త పని నత్తనడకగా మారిపోయింది. కానీ గొజాలో గారు మాత్రం రోగుల మధ్య తన యొక్క సేవను కొనసాగిస్తూనే ఉన్నారు. క్రైస్తవ మతాన్ని ద్వేషించే కొంతమంది జపాన్ దేశపు మంత్రులు చక్రవర్తి నుండి అనుమతి తీసుకొని ఒక చర్చిని ధ్వంసం చేసి దానిలో విలువైన వస్తువులను జపానులోనే ఇతర భవనాలు నిర్మించడానికి వాడారు. ఇది జరిగిన కొద్ది నెలలకే జపాన్ దేశంలో పెద్ద భూకంపం సంభవించింది. చాలా మంది ప్రజలు సజీవ సమాధి చేయబడ్డారు. ఎక్కడ చూసినా బాధ, రోదన, వినాశనమే, అపారమైన ధన నష్టము. ఎడారిగా మారిన తన సామ్రాజ్యాన్ని చూసి చక్రవర్తి బాధతో కుమిలిపోయాడు. అదే సమయంలో ఆ ప్రకృతి వైపరీత్యానికి బలైపోకుండా రక్షించబడిన వారు కేవలం క్రైస్తవులేనని జపాన్ దేశ ప్రజలు గమనించారు. భూకంపం సంభవించినప్పుడు ఫ్రాన్సిస్కన్ వారి మఠంలో ఉన్న భక్తులందరూ ఫ్రాన్సిస్ వారి యొక్క స్వరూపం చుట్టూ చేరి ప్రార్థన చేస్తూ ఉండగా ఆ స్వరూపం రక్త బిందువులతో కప్పబడి ఉండడాన్ని వారు గమనించారు. కేవలం పునీత ఫ్రాన్సిస్ వారి యొక్క విజ్ఞాపన ప్రార్థన ద్వారానే వారు రక్షించబడ్డారు అని విశ్వసించారు. చక్రవర్తి కొలువులో పనిచేసే కొంతమంది మంత్రులు చక్రవర్తి మనసులో క్రైస్తవుల పట్ల పగ ద్వేషాన్ని రగిలించారు. దానితో చక్రవర్తి సువార్త బోధకులు ఎవరు జపాన్ దేశంలోకి ప్రవేశించకూడదు అని కఠినమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు.
ఆ సమయంలోనే స్పెయిన్ దేశానికి చెందిన సన్ టెలిప్ అనే నౌక తుఫాన్లో చిక్కుకొని చివరకు జపాన్ దేశం వచ్చి ఆగింది. దురదృష్టవశాత్తు స్పెయిన్ నౌక నావికుని ప్రసంగం తప్పుగా తర్జుమా చేయబడింది. జపాన్ దేశాన్ని జయించడానికి మార్గమును సిద్ధము చేయడానికే సువార్తికులు స్పెయిన్ మరియు పోర్చుగీస్ దేశపు రాజులచే పంపబడ్డారు అని అర్థం వచ్చేలా అక్కడ చెప్పబడింది. ఆ వార్త విన్న రాజు కోపముతో మండిపడ్డాడు. దాని ఫలితంగా పదిహేను వందల తొంభై ఆరు డిసెంబర్ పదకొండవ తారీఖున క్రైస్తవ సువార్త బోధకులందరినీ అరెస్టు చేయవలసిందిగా రాజు శాసనాలను జారీ చేశాడు. జపాన్ దేశపు సైనికులు ఇరవై ఆరు మంది క్రైస్తవులను బంధించారు. వారిలో గొజాలో గారితో సహా ఆరుగురు ఫ్రాన్సిస్కన్ సభ సువార్తికులు, ముగ్గురు జేసు సభ సభ్యులు, పదిహేడు మంది జపాన్ దేశానికి చెందిన ఉపదేశులు మరియు అనువాదులు ఉన్నారు. ఈ పదిహేడు మందిలో ఇద్దరు నూతనంగా క్రైస్తవ మతం స్వీకరించినటువంటి యువకులున్నారు. సైనికులు ఆ ఇద్దరిని చూసి జాలిపడి పారిపోమ్మని సలహా ఇచ్చారు. కానీ వారిద్దరూ క్రీస్తు ప్రేమ కొరకు మరణించడానికే నిర్ణయించుకొని బంధింపబడడానికి సిద్ధపడ్డారు. ఇరవై ఆరు మందిలో నలుగురు గురువులు ఉన్నారు. వారందరూ కలిసి చివరిసారిగా దివ్యబలి పూజను కొనియాడారు. ఆ దివ్యబలి పూజ వారికి యేసు కొరకు మరణించడానికి శక్తిని, ధైర్యాన్ని ప్రసాదించింది. దివ్యబలి పూజ ముగియగానే సైనికులు వారందరినీ సెరసాల్లోకి నడిపించుకొని తీసుకువెళ్లారు. వారందరూ సెరసాల్లో బంధింపబడిన తర్వాత సైనికులు వారి యొక్క ఎడమ చెవిని తెగ నరికారు. తెగిన భాగం నుండి రక్తం కారి చెంప మీదుగా జారుతూ ఉండగా సైనికులు ఒక్కొక్కరికి ఒక్కొక్క సిలువను ఇచ్చారు. సిలువను వారి భుజాలపై మోపి వారిని నగర వీధుల గుండా క్రూరంగా ఈడ్చుకుని వెళ్లారు. ఆ దృశ్యాన్ని చూస్తున్న ప్రజలందరూ హృదయం భయముతో నిండిపోయింది. ఈ విధంగా అవమానాలతోనూ శ్రమలతో కూడిన వారి శిలువ మార్గం కొన్ని వారాల పాటు సాగింది. పదిహేను వందల తొంభై ఏడు ఫిబ్రవరి ఐదో తారీఖున ఈ బృందమంతా వెలుగెత్తి దేవుని స్తుతిస్తూ నాగసాకిలోనున్నటువంటి నిషాజాకా కొండకు చేరుకున్నారు. ఆ కొండపై చివరిసారిగా గురువుల వద్ద పాప సంకీర్తనం చేయడానికి వారికి అనుమతి ఇవ్వబడింది. ఆ తర్వాత ఇరవై ఆరు మంది విశ్వాసుల మెడలకు ఇనుప తొడుగులను చుట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క సిలువను గొలుసులతో తాళ్లతో కట్టి సిలువ వేశారు. ఆ తర్వాత ప్రతి ఒక్క సిలువ దగ్గర ఇరువైపులా ఇద్దరు సైనికులు ఈటలతో నిలబడ్డారు. ఉన్నతాధికారి సైగ చేయగానే సైనికులు వారి ఈటలతో సువార్తికుల గుండెల్లో ఒక్కసారిగా పొడిచారు. సిలువ మార్గములో వారిని వెంబడించి సిలువ చెంత నిలబడిన ఆ దృశ్యాన్ని చూస్తున్న మిగతా విశ్వాసులందరూ ఒక్కసారిగా యేసు, మరియా అని బిగ్గరగా కేకలు వేశారు. వారి రోదన ఆకాశాన్ని అంటింది. సువార్తికుల గుండెల్లో నుండి రక్తం ఒక్కసారిగా పెల్లుబిక్కి ఆ కొండపై దారగా ప్రవహిస్తూ ఉండగా గొజాలో గారు మరియు అతని యొక్క సహచరులు దేవుని మహిమపరుస్తూ ప్రాణాలు విడిచారు. ఒకే రోజు ఒకే కొండపై జరిగిన ఇరవై ఆరు సిలువ మరణాలు క్రీస్తు ప్రభు శిలువ మరణమును జ్ఞాపకం చేశాయి. వారందరూ క్రీస్తు ప్రభుకి సాక్షులుగా వేద సాక్షి మరణాన్ని పొందుకున్నారు. అప్పటికి గొజాలో గారి వయసు నలభై ఒక్క సంవత్సరాలు. ఈ ఇరవై ఆరు మంది వేద సాక్షులు చిందించిన రక్తంతో తడిసిన వారి వస్త్రాలను ఇప్పటికీ జపాన్ క్రైస్తవులు ఎంతో భక్తి శ్రద్ధలతో భద్రపరుస్తూ వస్తున్నారు.
తర్వాత ఆ కొండపై అనేకమైనటువంటి అద్భుతాలు జరుగుతూ వచ్చాయి. ఆ కొండను ఇప్పటికీ నాగసాకి పరిశుద్ధ పర్వతంగా విశ్వాసులు గౌరవిస్తూ ఉన్నారు. గొజాలో మరియు అతని సహచరులు వేద సాక్షి మరణాలకు జ్ఞాపకార్థంగా కట్టిన కట్టడాలను జపానులోనే నిషిజాకా కొండపై ఇప్పటికీ కూడా ఉన్నవి. వీరందరినీ తొమ్మిదో భక్తినాథ పోపు గారు పద్దెనిమిది వందల అరవై రెండులో వేద సాక్షులుగా పునీత పట్టం కట్టారు. ముంబైలో ఉత్తర వాసావిలోనున్న గాస్ అనే ప్రాంతంలో గొజాలా గారి జ్ఞాపకార్థంగా ఒక పెద్ద దేవాలయం నిర్మించబడింది. ఆ దేవాలయమును Mumbai archbishop Shri Valerius cardinal Gracias గారు పంతొమ్మిది వందల అరవై రెండు మార్చి ఎనిమిదో తారీఖున ఆశీర్వదించారు. శ్రీసభ పునీత గొజాలో గార్సియా గారి యొక్క పండగను ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఆరో తారీఖున ఎంతో గొప్పగా కొనియాడుతూ ఉంది. ఈ ఇరవై ఆరు మంది వేద సాక్షులు చేసిన ప్రాణత్యాగం, వారు చిందించిన రక్తం వ్యర్థంగా పోలేదు. దాదాపు మూడు వందల సంవత్సరాల తర్వాత సువార్తికులు జపానులో పాదం మోపినప్పుడు ఒక తరం నుండి మరొక తరం, మరొక తరం నుండి ఇంకొక తరం క్రైస్తవ విశ్వాసులు అక్కడ ఎంతో దృఢ విశ్వాసంలో నిలబడడం క్రైస్తవులు చూశారు. వేలాది మంది క్రైస్తవులను చూసి అక్కడికి వెళ్ళిన సువార్తికులు ఆశ్చర్యపోయారు. గొజాలో గార్సియా గారు దైవ సేవకు పరిశుద్ధంగా తనను తాను సంపూర్ణ సమర్పణ గావించుకొని క్రీస్తు ప్రభు చెప్పిన విధంగా ఆయన జీవించారు. విశ్వాసము ఎల్లప్పుడూ వెలను కోరుతూ ఉంది. తన సిలువనెత్తుకొని నన్ను అనుసరింపని వాడు నాకు యోగ్యుడు కాడు. తన ప్రాణము దక్కించుకుని ప్రయత్నం చేసేవాడు దానిని కోల్పోవును. నా కొరకు తన ప్రాణం కోల్పోవువాడు దానిని దక్కించుకొనును. ప్రభు కొరకు ప్రాణం అర్పించిన గొజాలో గారు మనందరికీ ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. శ్రీసభ పునీత గొజోలా గారి పండగను ఫిబ్రవరి ఆరో తారీఖున కొనియాడుతూ ఉంది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, దేవునికి తన జీవితాన్ని అంకితం చేసుకోవాలని ఎన్నో శ్రమలతో కూడిన జీవితంలో ఆయన ముందుకు వెళ్లారు. దృఢమైన విశ్వాసంలో వేద సాక్షిగా, క్రీస్తు ప్రభుకి సాక్షిగా ఆయన యొక్క జీవితాన్ని త్యాగం చేశారు. కాబట్టి మనందరం కూడా పునీత గొజాలో గార్సియా గారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ గొప్ప పునీతుల్లో ఉన్నటువంటి విశ్వాసాన్ని మనము కూడా అలవాటు చేసుకొని మన పునీతుల యొక్క జీవితంలో, మన పునీతుల యొక్క పుణ్య బాటలో మనందరం కూడా నడవాలి అని ఆశిస్తూ ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడై ఉండి దేవుని యొక్క ప్రేమలో సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. Amen. God bless you all.